హాయ్ అండి, ఇప్పుడైతే మనం ఉడకబెట్టిన ఎగ్స్తోని ఒక వెరైటీగా కర్రీ చేసుకుందాం, బాగుంటుంది అది. చూడండి ఒకసారి. ఇవైతే చల్లారబెట్టుకొని పొట్టు తీసుకుంటా, ఆలోపు మనం దీంట్లోనైతే కర్రీ చేసుకోవాలి. చూడండి చాలా బాగుంటుంది ఇదైతే. మేము చేసుకొని ఒకసారి చేసి చూసి తిన్న తర్వాతనే మీకు చూపిస్తున్నా. ఏదైనా మంచిగా వచ్చిందంటేనే మీకు చెప్తున్నాను అన్నమాట. ఒక 50 గ్రామ్స్ వరకు అయితే మనం ఆయిల్ అయితే తీసుకోవాలి. 50 ml అంటారు, గ్రామ్స్ అంటారు. ఇదిగోండి ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్న, ఉల్లిపాయలు ఒక చిన్న 2 మీడియం సైజు ఒక 2 టమాటాలు చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఎగ్స్ మనం వండుకుంటాం కదా, ఆ టైంలో ట్రై చేస్తే బాగుంటే మళ్ళీ వండుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. ఇంకా దీంట్లో ఒక జీలకర్ర అయితే వేసుకోవాలి. సాజీరా కూడా కొంచెం చిటికెడంతా వేసుకోవాలి, బాగుంటుంది. సాజీరా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఆనియన్. ఈ వీడియోనైతే అనుకోకుండా చేస్తున్నా, మేము చేసుకుంటున్నాం ఇంట్లో. ఇప్పుడు చేస్తుంటే ఇంకా ఇది వీడియో పెట్టలేదు కదా, ఎవరు చేయంగా కూడా చూడలేదు, నేనే చేసిన అన్నమాట. ఇట్లా ఎట్లుంటుందో బాగుంటుంది కావచ్చు అని ఒకసారి చేసి చూస్తే బాగుంది. అప్పటి నుండి ఇట్లనే చేసుకుంటాం మేము. అయితే ఒకసారి మన వ్యూవర్స్ కూడా చూపిద్దాము అని అంటే సరే అని వీడియో పెట్టి ఆన్ చేసిన.
దీంట్లోనైతే సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మగ్గడానికి అయితే మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి చూడండి. మీ లైక్ నా వీడియోని ఒక 10 మందికి చేరుస్తుంది అన్నమాట. మీ ఒక్క లైక్. మీ ద్వారా 10 మంది పరిచయం అయితే మీకు కూడా సంతోషమే కదా. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. ఇవైతే మంచిగా మెత్తగా అంటే మగ్గాలి, మంచిగా బ్రౌన్గా కావాలి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ వస్తే మంచిగా అనిపిస్తుంది. మంచిగా కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకున్నారనుకో ఇంకా మళ్ళీ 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 అదే చేసుకుంటారు. అంటే అంత బాగుంటుంది అన్నమాట.
వీలైతే ఇట్లాంటివి తెచ్చుకొని కొంచెం ఇట్లాంటి వాటిలలో చేసుకోవడానికి అయితే మీరు చూడండి. ఇవైతే మంచి వంట, ఇండస్ వ్యాలీవి. ఇట్లా 3 లేయర్స్ ఉంటాయంట. స్టీల్ మంచిది ఇది. ఇది మళ్ళీ కుకింగ్ తొందరగా అవుతుంది. మనం అల్యూమినియం వాటిలలో చేసుకోవద్దు కదా, అందుకే ఇవైతే నేను దీంట్లోనైతే చేసుకోవడానికి మంచిగా అనిపిస్తుంది, దీంట్లోనే చేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఎగ్స్ కదా అని బాగా ఏం అవసరం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మగ్గిపోయినాయి కదా, ఉల్లిగడ్డలు మగ్గిపోయినాయి, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది, పసుపు కూడా పచ్చి వాసన పోయింది. టమాటాలు అయితే వేసుకోవాలి చిన్నగా. ఇంకా వీలైతే పేస్ట్ కూడా చేసుకోవచ్చు, టమాటాలు గ్రేవీలాగా చేసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఈ టమాటాలు అయితే మగ్గట్లేదు, కొంచెం మూత అయితే వేసుకుంటా. కొంచెం చిన్నగా పెట్టుకొని మూత వేసుకుంటే ఒక్క 5 మినిట్స్లో మగ్గిపోతాయి. ఇవి ఎక్కడి వరకు వచ్చినాయో చూసుకుందాము. ఇట్లా అడుగు అంటితేనే మంచిగా అనిపిస్తుంది. ఈ టమాటాలు అయితే ఈ మధ్యలో అయితే అస్సలు ఉడుకుతలేవు, గోలుతలేవు, ఏమైతలేవు, ఏందో అర్థమవుతలేదు. కొంచెం కారం అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. అస్సలే వేసుకోకుండా ఊరుకోకూడదు, వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెమే, చిటికెడు. చిటికెడు అంటే చిటికెడే వేసుకోవాలి, ఎక్కువ వేసుకొని అక్క చెప్పింది అని అనుకోకండి, అనకండి. కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి, కొన్ని.
ఈ చిన్న గ్లాసులు తెచ్చిన కదా, ఇలా సగం కంటే తక్కువనే వేసిన, సగం వేసుకోండి మీరు. చిన్నది మనం చిన్నది 100 ml ఉంటుంది కదా టీ గ్లాసు, దాంట్లోనైతే తెచ్చిన నేను. ఇప్పుడు మూత పెట్టి ఎగ్స్ చూద్దాం. ఎగ్స్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను.
ఎల్లో కట్ చేయకూడదు.
ఇదిగోండి, ఎగ్స్ని అయితే ఇట్లా కొంచెం డెలికేట్గానైతే చేసుకోవాలి. ఎందుకంటే ఎల్లో మనకి ఈ రౌండ్ను అట్లనే ఉంచుకుందాము. ఈ రౌండ్ది అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి, ఈ పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎట్లుంటుందో నాకు చెప్పండి. ఇదిగోండి, ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇట్లా వెరైటీగా చేసి పెట్టండి పిల్లలకి. హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉన్నారు కదా, ఇప్పుడు కొంచెం పని తక్కువనే ఉంటుంది కదా, ఇట్లాంటివి చేసి పెడితే వాళ్ళు మంచిగా తింటారబ్బా. కొంచెం శ్రద్ధ తీసుకొని చేసి పెడితే మనం అప్పటికి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. స్కూల్కి వెళ్ళాలి అని కొంచెం ఆగమాగం ఉంటుంది, ఎట్లయినా కొంచెం వేరే ఉంటుంది కదా. అప్పుడు ఏదో ఒకటి చేసి పెడతాం. కానీ ఇగో ఇప్పుడైతే ఇట్లా చేసి పెట్టండి కొంచెం. ఇగో అన్నీ ఇట్లనైతే ముక్కలు చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కసూరి మేతి అయితే వేసుకోవాలి. ఈ కసూరి మేతి అయితే చాలా టేస్ట్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఈ టమాటాలు ఉన్నాయి కదా దీంట్లో, ఈ కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా వేసుకొని మంచిగా ఇట్లా ఇవన్నిటికీ పట్టించాలి. ఈ కర్రీని ఈ ఎగ్స్కి అయితే పట్టించాలి. ఈ టేస్ట్ అయితే అదరహో, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టండి మీ పిల్లలకి, మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు. దీంట్లో టమాటాలు కనిపించవు. టమాటాలు తినని పిల్లలకైతే ఇగో ఇంట్లో టమాటాలు ఏం కనిపించవు. మీరు గ్రేవీ చేసి వేసిల్లనుకో ఇంకా అసలే కనిపించవు. ఇది ఒక్క 5 మినిట్స్ అయితే ఇట్లనే స్టవ్ మీదనైతే పెట్టుకోవాలి. ఇగో ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి అయితే విడదీసుకోవద్దు, ఇవి ఇట్లనే పెట్టుకోవాలి. ఈ 4 ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ చందమామలు ఎల్లోస్ ఇట్లనే పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నప్పుడే మంచిగా అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా, ఇట్లా వెరైటీ వెరైటీగా చాలా చేస్తా నేను. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక్క 5 మినిట్స్ అయితే, కొంచెం సేపు అయితే 5 మినిట్స్ అయితే మూత వేసుకుందాము. 5 మినిట్స్ అయితే అయింది చూడండి. మంచిగా ఈ ఆయిల్ రిలీజ్ అవుతూ ఇవి మొత్తం దీంట్లో కలిసిపోయినాయి. ఈ కర్రీలో ఈ గ్రేవీలో మంచిగా కలిసిపోయినాయి ఇవి. చాలా బాగుంటుంది. వీటికి ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఈ ఎగ్స్కి పీల్చుకుంటుంది అన్నమాట. చాలా బాగా వస్తుంది. బాగా కలపొద్దు, బాగా కలిపితే ఇంకా చిన్నగా అవుతాయి ఇవి. బాగానైతే కలపొద్దు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంతేనండి.
ఎగ్ కర్రీ వెరైటీగా ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి చేసుకొని చూడండి. ఇంతే, నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు మూత పెట్టుకున్నామంటే మనకు అవన్నీ కొత్తిమీర గిట్లా వేసినా ఉంది కదా, అవి కూడా మంచిగా వాటికి ఆ స్మెల్ అనేది పట్టుకుంటుంది అన్నమాట. కొంచెం ఒక 5 మినిట్స్ ఆగి తిన్నామనుకో చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.